అనంతపురం జిల్లా కుందుర్పి మండలం తూమకుంట బెస్తరపల్లి గ్రామంలో కళ్యాణదుర్గం టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు హాజరయ్యారు. అభ్యర్థి సురేంద్రబాబు మహిళలు హారతులు పట్టారు. స్థానిక నాయకులు గజమాలతో సత్కరించారు. టీడీపీ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని ఆయన హర్షం వ్యక్తం చేశారు. టీడీపీ రోడ్ షో అనంతరం ఇంటింటికి తిరుగుతూ వచ్చేది టీడీపీ కూటమి ప్రభుత్వమేనని, ఎన్నికల హామీలను నెరవేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబుతో మాట్లాడి నియోజకవర్గానికి జీవనాడి అయిన బీటీపీ ప్రాజెక్టును 2.5 ఏళ్లలో పూర్తి చేస్తానన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 114 చెరువులకు నీరందించి రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతామన్నారు. ఎన్నికల హామీలను తప్పకుండా నెరవేరుస్తారని, తనను నమ్మి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యేగా గెలిచాక కళ్యాణదుర్గంలో వైసీపీ ఆగడాలకు చెక్ పెడతానని కూటమి శ్రేణులకు అమిలినేని సురేంద్రబాబు భరోసా ఇచ్చారు.
ఈరోజు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు తండోపతండాలుగా తరలి రావడం, వాళ్ళందరూ కూడా అభివృద్ధికి దూరంగా ఉన్నామనేది ఒక భావన వాళ్ళలో ఉంది. అభివృద్ధి చేసుకోవాలనే పట్టుదల అందరిలో కూడా వచ్చింది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్న రోజులు కూడా దగ్గరలోకి వచ్చాయి. వచ్చే సోమవారం అంటే కరెక్ట్గా ఈ రోజుకి 7వ రోజు మన పోలింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తున్నా, అలాగే ఎంపీ అభ్యర్థి కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఏది అనంతపురం జిల్లాలో 14 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా మనం కూడా అందరూ కూడా అత్యధిక మెజారిటీతో రాబోతున్నారు. అలాగే ఈ ఓర్పు, ఈ గెలుపుని ఓర్చుకోలేక, ఈ దాన్ని ఓర్చుకోలేక వాళ్ళు రాళ్ళు దాడులు, రకరకాల అది దొంగచాటు నుంచి రాళ్ళు దాడులు సిద్ధమయ్యారు. కానీ మనం ప్రజాస్వామ్యంలో మనం గెలవబోతున్నాం. ఎలాగా ఏదైనా రకంగా కూడా మనం అడ్డుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. అంటే గలాట లేపి ఈ గలాటలో మనల్ని కూడా భాగస్వామ్యం చేసి మరీ మనం ప్రజలకి ఇంకో రకంగా మెసేజ్ పంపించాక వాళ్ళు సిద్ధపడుతున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, మేము గమనిస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే ఉంటుందో మేము దాన్నే ముందుకు తీసుకెళ్తాం. పోలీసు ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, మన పోస్టల్ బ్యాలెట్లో ఏదైతే జరుగుతున్నాయో 1000 ఓట్లు పోలైనాయి. 1000 ఓట్లలో కనీసం 950 ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలైనాయని ఓటు వేసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. ఆడ బహిరంగంగా ఓటు వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు గుర్తు చేసుకొని వాళ్ళు ఓటు రూపంగా వాళ్ళు ఆయుధంగా వాళ్ళు వేస్తున్నారు. దాన్ని ఓర్చుకోలేని వైసీపీ నాయకులందరూ కూడా ఈరోజు మా వాళ్ళపై దాడి చేశారని తెలియవచ్చింది. నాకు కూడా పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా జరిగే రాబోయే కాలంలో మేము కూడా దాన్ని ఎస్పీ ద్వారా క్లియర్గా పోయి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లి దాన్ని ఎలా అరికట్టాలో కూడా అరికట్టే బాధ్యత తీసుకుంటాను. ఖచ్చితంగా అరికడతాను. వాళ్ళ ఆగడాలను కూడా సాగనీకోకుండా చేసే బాధ్యత నాదని.